అధికారంలో ఉన్నది, బాధ్యతగా పనిచేయమని చెప్పి తెలంగాణలో రెండోసారి కూడా అధికారం ఇచ్చి తప్పితే ఇంత నిర్లక్ష్యంగా పనిచేస్తారని ఎవరు ఊహించలేదు అధ్యక్ష. అప్పుడు మాకు మీరు స్పీకర్ స్థానంలో మీరు లేరు అధ్యక్ష, మేము ఆడ ఉన్నాం ఆరుగురము. ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతురు కానీ అంత మాట్లాడుతురు ఇంత మాట్లాడుతురు కానీ ఒక్క నిమిషం కూడా బయటికి మైకి ఎక్కిపోయేటోళ్ళు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం మాట్లాడపోతే ప్రాబ్లం చెప్పితే డిబేట్ కావద్దు, మైక్ కట్, లేదంటే ఇక్కడి నుంచి వంద మంది లేచేవాళ్ళు. కొన్నిసార్లు అయితే నన్ను కొడుతందుకే వచ్చారు అధ్యక్ష. వంద మంది వంద మంది కౌరవులాగా మీదికి, మేము పంచపాండవులాగా ఆరుగురం ఉంటే నన్ను కొడతందుకు వచ్చారు మీదికి. ఎంత దుర్మార్గమైన పరిపాలన నేనెప్పుడు చూడలే, నేనెప్పుడు చూడలే అధ్యక్ష. గత నేను ఎంపీగా పనిచేసిన మా భువనగిరి పర పార్లమెంట్ ప్రజలు ఓటేసి గెలిపించినందుకు అరవై ఏండ్ల కళ తెలంగాణ పోరాటంలో, తెలంగాణ ఉద్యమం సమయంలో పార్లమెంట్ సభ్యునిగా తెలంగాణ కోసం కొట్లాడుతుంటే మా సహచర ఎంపీలతో పొన్నం ప్రభాకర్ మేము కొట్లాడితే నా జీవితం ధన్యమైపోయింది. ఈ తెలంగాణ నా ఐదేళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిందని అనుకున్నా కానీ వచ్చిన తెలంగాణ ఈ దుర్మార్గుల చేతికి పోయి ఇంత నాశనం అవుతుందని చెప్పి అనుకోలేదు అధ్యక్ష. ఇంత ఘోరంగా ఇంత ఘోరంగా అధ్యక్ష. ఏమాట నన్ను నన్ను మీరు అన్న మాటలు పోయిన అసెంబ్లీ రికార్డు తీపిస్తా. నన్ను ఏమన్నారు, ఏమేం మాట్లాడినారు అధ్యక్ష? తెలంగాణ కోసం కొట్లాడిన మనిషిని, ఉద్యమకారుణ్ణి, పార్లమెంట్ సభ్యుణ్ణి, నాకు మూడు హౌస్లో పనిచేసిన అనుభవం ఉంది అధ్యక్ష. పార్లమెంట్లో, కౌన్సిల్లో, అసెంబ్లీ.